రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టింది. ఈ మేరకు వైసీపీ విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ నగర అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ కల్లం హరికృష్ణారెడ్డి, ఇతర నేతలు, కార్యకర్తలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నిరుద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని వైసీపీ నేతలు ఆరోపించారు. నిరుద్యోగ భృతిని ఇవ్వడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కాక విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. విద్యార్థులు నిరుద్యోగుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈ రోజు యువత పోరు అనే కార్యక్రమం మన జిల్లా వ్యాప్తంగా గుంటూరు జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర జరుగుతుంది. ఇక్కడ యువతులు నిజంగానే వాళ్ళకి జరిగిన అన్యాయానికి ఈ రోజు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ మద్దతు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ మీరు చూసుకుంటే యువతులకి అందరికీ ప్రతి ఒక్క సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది. దాంట్లో యువతల కంటే రాబోయే తరాలు వాళ్ళు, రాబోయే కాలానికి వాళ్ళంతా అవసరం ఉంది కాబట్టి మరి యువతరానికి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం గతంలో కూడా అన్యాయం చేసింది, ఇప్పుడు కూడా అన్యాయం చేస్తా ఉంది. ఏదో గ్రాఫిక్స్ లోనో లేకపోతే గతంలో నేను చేశాను, నేను ఇచ్చాను అని చెప్పుకోవడం తప్ప ఆయన నిజంగానే ఇచ్చినట్టు ఎక్కడా కూడా లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఎందుకనంటే ఎక్కడ చూసుకున్నా కూడా కూటమి ప్రభుత్వం హామీలన్నీ సూపర్ 6 అని చెప్తారు, మాటల వరకే పరిమితం అవుతున్నాయి కానీ చేతల వరకు ఏదో 1-2 అమలు చేసి మిగతా అడిగితే మిమ్మల్ని మేము నాలుకలు కోస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. స్వయాన ఒక సీఎం గానే ఈ మాట మాట్లాడితే మరి ఏ విధంగా ఈ రాష్ట్రం వెళ్తుందో ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయాలి. యువత పోరులో ఈ రోజు ముఖ్యంగా 2 అంశాల గురించి మాట్లాడుతున్నా, మేము దృష్టికి తీసుకొని వస్తున్నాం, ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా దాదాపుగా 4 లక్షల ఉద్యోగాల్ని ఆయన తీసేశారు. అలాగే ఈరోజు నెలకి 3000 చొప్పున ఇస్తానని చెప్పి మరి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ 3000 ఇవ్వాల్సి వస్తుందా అని చెప్పి ఏదో మాటకి మాట ఆయన దాటేస్తూ వస్తున్నారు. కానీ మేమైతే వదిలిపెట్టము, ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకొని వస్తాము. ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మీరు అమలు చేసే విధంగా మేము ఖచ్చితంగా మిమ్మల్ని ప్రెషర్ పెడతాము. ఇలాగే ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా